లిటరల్ కాకుండా ఇప్పుడు అలగారికల్ తీసుకోకుండా లిటరల్లీ అది అది రాస్తారు.
Anshu.
Ritu Varma గారు, సో ఇప్పుడు బేసికల్లీ మీరు కూడా ఆ, చాలా చూజీగా ఉంటాయి మీ క్యారెక్టర్స్ అన్నీ కూడా. ఏది పడితే అది చేయరు, మీ లైన్ దాటరు. ఒక తెలుగు అమ్మాయి కావచ్చు, లేకపోతే యాజ్ ఏ హీరోయిన్ ఏ రోజు కూడా ఎక్కడా కూడా మాకు అనిపించలేదు. సో మీరు ఈ రోల్ ఎలా చేస్తున్నారు, ఎలా ఉంటుంది మీ క్యారెక్టర్ ఇందులో?
అంటే as an actor I want to be doing wide variety of roles అండి. లేకపోతే ఒక స్టాగ్నెంట్ ఫీలింగ్ వచ్చేస్తుంది. My job is to try new things, whether it works out or not, that is my only effort. And ఈ సినిమాలో ఒక కొత్త రితుని చూస్తూ చూస్తారు అని ఒక నమ్మకం ఉంది, and I hope everybody likes my character.
Anshu.
అయితే మేము కొత్త రీతిని చూడాలని ఈ సినిమాలో హీరోయిన్గా పెట్టుకోలేదు అమ్మాయిని. అమ్మాయిలో ఉన్న ఆ పాత రీతిని చూసే హీరోయిన్గా పెట్టుకోవడం. ఎందుకంటే ఆ బాడీ లాంగ్వేజ్, యారగెన్స్, ఏమంటారు, ఆ ఏది- దేన్నైనా ఎదుర్కొనే ఒక క్యారెక్టరు, అవన్నీ చూసే అరే ఈ క్యారెక్టర్కి రీతు అయితే కరెక్ట్ అని చెప్పి ఒరిజినల్గా. అంటే రీతు గారు ఎప్పటి నుంచి సినిమా చూపిస్తూ మామూలు నుండి నాకు పరిచయం. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు అందరూ బాగా ఫ్యామిలీ ఫ్రెండ్సే. ఎప్పుడు మామూలు సినిమాలో కాకుండా మామూలుగా కూడా చూస్తుంటే కదా, చాలా strong woman, she is very strong. So అవన్నీ చూసే అరే ఈ క్యారెక్టర్కి ఎంత స్ట్రాంగ్ అమ్మాయి కావాలి అని చెప్పి ఆమెను పెట్టుకున్నాం. ఇప్పుడు అది లేదు, కొత్త రీతు అంటే నాకు భయం వేస్తుంది.
అంటే సాంగ్స్లో సాంగ్స్లో is what I
ఆ songs.
Anshu గారు.
Sandeep.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.